ఉచిత వైద్య శిబిరంతో ప్రజలకు మేలు చేసిన జనసేన నాయకులు. పశ్చిమ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ గొరిపూటి మాట్లాడుతూ, ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి ఉచిత వైద్య శిబిరాలు ఎంతో ఉపయోగకరమని అభిప్రాయపడ్డారు. శుక్రవారం 63వ వార్డ్ చింతల్లోవ గ్రామాల్లో జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఎన్డీఏ కూటమి నేతల సమక్షంలో జనసేన పార్టీ వార్డు అధ్యక్షుడు, డ్రీమ్ కోచింగ్ సెంటర్ అధినేత గొరుపూటి శివ జన్మదినాన్ని పురస్కరించుకుని ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పశ్చిమ నియోజకవర్గం సమన్వయకర్త దుర్గా అంగ ప్రశాంతి మాట్లాడుతూ, ఆరోగ్య పరిరక్షణలో ఇటువంటి వైద్య శిబిరాలు కీలకమని, ప్రజలకు ఉచితంగా వైద్యం అందించడం ప్రశంసనీయమని తెలిపారు. పేదలకు సేవ చేసే ఈ కార్యక్రమాన్ని ఎన్డీఏ కూటమి నేతలు సైతం అభినందించారు. వైద్య శిబిరంలో నేత్ర వైద్య నిపుణులు doctor R Vasantha Krishna, doctor P Durgaprasad, doctor Vijay, doctor Harish Kumar, doctor V Krishna Kumar, medical team సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మెడికల్ స్టోర్ కృష్ణ, గేదెల రమణ, BJP ward president M Anil Kumar, Janasena కార్యకర్తలు నానాజీ, ప్రదీప్, వీర మహిళలు, సీనియర్ నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. జనసేన ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి నేతల మద్దతుతో జరిగిన ఈ కార్యక్రమం ప్రజల ఆరోగ్య పరిరక్షణలో గొప్ప దోహదం చేస్తోందని, ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలు మరిన్ని నిర్వహించాలని స్థానికులు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన జనసేన పార్టీ 63వ వార్డు ప్రెసిడెంట్ గూరుపూటి శివ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. ఈ యొక్క కార్యక్రమం మెడికల్ క్యాంప్ అనేది చాలా గొప్ప విషయం అండి. ఈ ఆలోచన రావడం చాలా గొప్ప ఆలోచన. ఎందుకంటే మన పారిశ్రామిక వార్డులో ఈ 63, 62, 40 వార్డులో ఇంత పెద్ద ప్రోగ్రాం గొప్పగా చేయడం అనేది చాలా మంచి ఆలోచన అండి.
బీజేపీ నాయకులకు, టీడీపీ నాయకులకు అడగగానే సంయుక్తంగా వచ్చి వారి మద్దతును సంపూర్ణంగా తెలిపినందుకు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు ఒక్కటే అయ్యి ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి దాయకంగా ఈ యొక్క మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. అదేవిధంగా మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేస్తాము వార్డులో కూడాను. ఈ యొక్క కార్యక్రమం చేయడంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.
జై జనసేన.
జై. అందరికీ నమస్కారం. ఈరోజు 63వ వార్డులో జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళలు, నాయకులు అందరూ కలిసి నా పుట్టినరోజు సందర్భముగా ఈరోజు ఇక్కడ పారిశ్రామిక ప్రాంతంలో అత్యంత వైభవంగా ఒక మెడికల్ క్యాంప్ అన్నది ఇక్కడ నిర్వహించడం జరిగింది. సో ఈ యొక్క కార్యక్రమము పెట్టాలని ఆలోచన వచ్చిన ప్రతి ఒక్క జనసేన సైనికుడికి, వీర మహిళలకి, నాయకులందరికీ కూడా ముందుగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఏదైనా ఒక కార్యక్రమం చెయ్యాలి అంటే డబ్బులతో కూడుకున్న పని, కానీ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ స్వతహాగా, ఎందుకంటే మనకి జనసేన పార్టీ గురించి మీ అందరికీ తెలిసిందే, ఎక్కడా కూడా మనం చేతిలోంచి డబ్బులు పెట్టి మనం పార్టీ నడిపించుకుంటున్న పార్టీ. సో అందరూ కూడా వారి సొంతం కష్టార్జితం వేసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం అన్నది చాలా శుభపరిణామము.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన 63వ వార్డు జనసేన అధ్యక్షులైన గొరిపూటి శివ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన జన్మదిన సందర్భంగా మా స్లమ్ ఏరియాలో కాకర్లోవ, జయేంద్ర కాలనీ, చింతల్లోవ ఈ ఏరియాలో మెడికల్ క్యాంప్ పెట్టినందుకు ముందుగా ఆయనకి నా తరపు నుంచి శుభానందనలు తెలియజేస్తూ, ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం అనేది మాత్రం చాలా మంచిది. ఎందుకంటే మా ఏరియాలో చాలామంది పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళు అనేక విధాలుగా కంటి సమస్యలతోని, గుండె సమస్యలతోని చాలా విషయాల్లో బాధపడుతున్నారు. వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. కాబట్టి మనోడు దగ్గరుండి ఈ క్యాంప్ని ఏర్పాటు చేయడం వాళ్ళందరికీ కూడా చాలా మేలు చేసినట్టు నాకు అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మెడికల్ క్యాంప్ అనేది పెట్టడం అనేది, ఆ ఆలోచన రావడం అనేది చాలా మంచి ఇది. ఎందుకంటే అందులో కంటికి సంబంధించిన సమస్యలతో చాలామంది మా ఏరియాలో బాధపడుతున్నారు. వాటన్నింటికి ఇక్కడ పరిష్కారం చేయించి దగ్గరుండి మళ్ళీ చెకప్ చేసిన తర్వాత వీళ్ళు తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించడం అనేది చాలా పెద్ద కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు జనసేన పార్టీకి, శివకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు యూత్ అందరూ కూడా ఆర్గనైజింగ్ చేసి మన స్లమ్ ఏరియా ప్రజలకి మనం ఉపయోగపడాలని మా అందరి తరపు నుంచి నేను కోరుకుంటూ తెలుసుకుంటాను.
ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో 63వ వార్డులోని జనసేన పార్టీ నుంచి మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్న జనసేన వార్డుకి సంబంధించిన ప్రతి ఒక్క జన సైనికులకు, వీర మహిళలకు, నాయకులందరికీ కూడా అందరికీ అభినందిస్తూ, ఈరోజు 63వ వార్డు అధ్యక్షులైనటువంటి శివగారి బర్త్డే సందర్భించుకొని ఈరోజు అందరూ ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ముందుగా జనసేన అంటే ప్రజల పక్షాన్ని నిలుస్తా అనడానికి ఈరోజు బర్త్డే అంటే ఏదో మనం ఎంజాయ్ చేయడం కాకుండా మన నుంచి 10 మందికి ఏ ఉపయోగపడ చెయ్యాలి అనే ఆలోచనలో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసినందుకు ఆ టీం అందరికీ కూడా మరొక్కసారి కంగ్రాచులేట్ చేస్తూ, ఈరోజు మెడికవర్ హాస్పిటల్ నుంచి వచ్చిన వైద్య బృందానికి, అలానే పుష్పగిరి హాస్పిటల్ నుంచి వచ్చిన వారికి, వి డెంటల్ వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలానే ప్రజలకి ఏదైతే సమస్యలు ఈరోజు గుర్తించిన వాటిని కూడా మేము హాస్పిటల్కి ఆల్రెడీ 6గురిని గుర్తించడం జరిగింది. వాళ్ళకి ఆపరేషన్స్ కూడా చేయించి ఫర్దర్గా వాళ్ళ రిపోర్ట్స్ కూడా ఎప్పటికప్పుడు డే టు డే మా వాళ్ళందరూ కూడా చూస్తారు. అలానే ఇక ఏ సమస్యలు ఉన్నా, అంటే ఇదేదో ఈరోజు పెట్టేసి వదిలేసని కాదు, మన రాష్ట్రం నుంచి ప్రజలు మనల్ని మన కోసం నిలబడి మనల్ని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళందరికీ నిలబడే విధంగా రానున్న రోజుల్లో కూడా అందరూ కూడా కలిసికట్టుగా జనసేన, టీడీపీ, బీజేపీ అన్నది వేరు వేరు కాదు. ఎన్డీఏ కూటమిలో మేమందరం కలిసి ఈరోజు ప్రజా సమస్యలు తీర్చడానికి ముందుకొచ్చాం కాబట్టి మేమందరం కలిసే రానున్న రోజుల్లో కూడా ప్రజా సమస్యల మీద, అలానే ప్రజలకి సమస్యలు లేకుండా చూసే విధంగా మేమందరూ కూడా కలిసి అడుగులు వేస్తామని చెప్పి ఈరోజు ప్రత్యేకంగా మన జనసేన నుంచి వచ్చిన నాయకులు, సారీ, జనసేన నుంచి వచ్చిన వాళ్ళకి, అలానే బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళకి, మన తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలానే మీ సహాయ సహకారాలతో మీ 63వ వార్డుని, మన 63వ వార్డుని మనం ఇంకొంచెంగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు.